ఫ్రెండ్స్, చూస్తూ చూస్తూనే 15 క్లాసులు అనేవి మన Pasha Tailor YouTube ఛానల్లో అయిపోయాయండి. ఓన్లీ కటింగ్ గురించి చాలా వివరంగా చెప్పాను. చాలామంది నాకు అర్థమవుతుంది అన్నయ్య అని చెప్పారు. మంచిగా ఫాలో అవుతున్నారు, మంచిగా చూస్తున్నారు. ఈరోజు వచ్చేసి మనం స్టిచ్చింగ్లోకి వచ్చామన్నమాట. 16వ క్లాస్. ఈ 16వ రోజు మనం ఏం నేర్చుకుందాము అంటే ఓన్లీ బ్లౌజ్ కుట్టడానికి మనం ఫస్ట్ స్టిచ్చింగ్లో ఏం ప్రిపేర్ చేసుకోవాలి అనే దాని గురించి చేద్దాం. నేనేంటంటే లైనింగ్ అండ్ ఒరిజినల్ సమానంగా కట్ చేశాను. ఇంకోటి ఏంటి అంటే మళ్ళీ ఈ ఉల్టా మీద పెట్టేసి ఇది హైరన్ చేశాను అనమాట. అర్థమైంది కదా మీకు? ఇది సీదా ఉల్టా మీద పెట్టేసి ఎలా అయితే ఉందో అలాగే నేను హైరన్ చేశాను. ఇది కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను. ఇక మీకు చెప్తే అర్థమవుతుందిలేండి, మళ్ళీ ప్రతిసారి కూడా చూపించిందే 10 సార్లు ఎందుకు చూపించాలి అని చెప్పేసి నేను చూపించలేదు. ఏ పార్ట్కి ఆ పార్టు ఒరిజినల్ లైనింగ్లు నేను ఇలా విడదీసి ఇలా పెట్టి హైరన్ చేసేసాను అనమాట. చూడండి, ఇలా అన్ని గుర్తులు ఉన్నాయి. అయితే ఇక ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే లైనింగ్ అండ్ ఒరిజినల్ మంచిగా చుట్టూ కూడా ముడతలు లేకుండా సాగబీకకుండా మనం ఎలా కుట్లు వేసుకోవాలి అనేది ఈరోజు క్లాస్ ఉంటుందన్నమాట. ప్రతి క్లాస్ కూడా చాలా ముఖ్యమైనదండి. ఆ క్లాసు ఏముందిలే అని అయితే అనుకోవద్దు. ఈరోజు స్టిచ్చింగ్లో ఫస్ట్ క్లాస్ కాబట్టి ఇక మనం ఏముందిలే ఇక మనకు వచ్చిందే అని అయితే ఎప్పుడు అనుకోవద్దు, ఓకేనా? ఇక ఇప్పుడు ఇలా ఎడ్జ్కి కొంచెం లాంగ్ కుట్టు పెట్టేసి స్టిచ్చింగ్ మొత్తం చేసేయండి. ఇలా ఇలా చేయి మాత్రం అదమాలి, కొంచెం పాదం ఇలా లేపుకుంటూ గుంజకుండా, గుంజొద్దు, ముడత రావద్దు, గుంజొద్దు. ఇలా ఎడ్జ్కి ఇలా పావు ఇంచులో సగంలో కుట్టు ఇలా వేసుకోవాలి. లైనింగ్ అండ్ ఒరిజినల్ కదలకుండా మనం డాట్స్ వేసేటప్పుడు కానీ దేనికైనా కానీ మనకి కదలకుండా ఉండడం కోసం ఇలా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా, ఓకేనా? ఇంకా మనకి రిస్క్ ఉండదు. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఏంటి, ఫస్టే నీట్గా కట్ చేసుకొని ఇలా కుట్టు వేసుకున్నాం అనుకోండి, ఇక రిస్క్ అనేది ఉండదు అనమాట. మనకి రిస్క్ అనే చికాకు ఎప్పుడు కూడా మనకు ఉండదు, ఓకేనా? ఇంక ఇలా మనం కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా చేసేసుకుంటే మనకి చూడండి ఎంత నీట్గా. ఇక మనం ఇప్పుడు ఒరిజినల్ ఎక్కువ ఉంది తక్కువ ఉంది అనే ఆలోచన లేదు, మనకంతా కూడా కరెక్ట్గా ఉంది. చూడండి, ఇక్కడ కొంచెం మనకి వచ్చినట్టుగా అనిపించింది, దీన్ని కొద్దిగా ఇలా తీసేసుకోవచ్చు, ఎందుకంటే సాగే గుణం ఉంటుంది కదా ప్రతి క్లాత్కి. ఇలా చూడండి, నీట్గా మనం ఇక వచ్చేసింది మనకి స్టిచ్చింగ్ అనేది. చూసారు కదా, ఇలా ఇప్పుడు ఇంక అన్ని పార్ట్స్ కూడా సేమ్ ఇలాగే, కటింగ్ అయితే ఏమి ఉండదు, ఓన్లీ మనం దారం తెంచుకుంటూ చుట్టు కుట్టు వేసేసుకోవటమే. ఇలా మొత్తం కూడా లైనింగ్ అండ్ ఒరిజినల్ రెండు కలిపి పడాలండి. మరీ ఎడ్జుకేయద్దు, అలా అని మరీ కుట్టు కనిపిస్తే మనకి ఒరిజినల్ కుట్టు వేసినప్పుడు కనిపించేటట్టుగా ఉండొద్దు, ఎడ్జుకు వేసుకోవాలన్నమాట. పట్టు ఓన్లీ లైనింగ్ అండ్ ఒరిజినల్ గట్టిగా ఉండేటట్టుగా పట్టు చూసుకోవాలి మనం. ఓకేనా? ఇప్పుడు ఇలా విడివిడిగా ఉన్నదాన్ని తీసేసుకుందాం మనం. తీసుకొని ఒకదాన్ని మడత పెట్టేసి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ ఒరిజినల్ అండ్ దీనికి జాయింట్ అనేది ఉంది. ఈ జాయింట్ అనేది మనం ఇలా చేసుకోవాలి. చూడండి, అంచు ఉంటే మాత్రం అంచు పీస్ ఇలా లోనకు పెట్టేసి కుట్టు వేయడమే, ఏమి లేదు. ఓకేనా? ఇలా వేసేసి చూడండి, ఇలా ఎడ్జ్కి పెట్టేసి నీట్గా దీనికి కూడా ఇలా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవటం. ఓకేనా? చూడండి, ఇలా మనం చుట్టూ స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. ఓకేనా? మిషన్ కుట్టేటప్పుడు మాత్రం మనకి చాలా ఓపిక ఉండాలండి. ఈ పని విషయంలో మనకి ఎక్కువ ఏదన్నా మనకి వేస్ట్ అవుతుంది అంటే కొంచెం టైం వేస్ట్ అవుతుందండి. కాకపోతే ముందు కొంచెం మనకి లేట్ అయినా కూడా చిన్నగా చిన్నగా మనకి ఏమైందంటే అలవాటు అయిపోద్ది అనమాట పని అనేది. ఓకేనా? ఈ కొంచెం హెచ్చు తగ్గింపులు ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఓకేనా? ఇలా నీట్గా చెక్ చేసేసుకోండి. ఇలా కొద్ది కొద్ది తేడా అనేవి వచ్చేస్తూనే ఉంటాయి, కామన్ అవి. ఇలా ఇవి కాట్లు అనేవి పెట్టేయండి. ఇలా ఇలా పెట్టేసి దీన్ని కొంచెం చేతి పని కోసం ఇలా మలవండి, ఒక పాదం మందం మలిచేసి ఇక దీన్ని మళ్ళీ లాంగ్ కుట్టు చేతి పని కోసం ఇలా మలవండి. ఇక మొత్తం ప్రిపేర్ చేస్తున్నాను నేను. హ్యాండ్స్ ప్లస్ హ్యాండ్స్కి ఇక దీంట్లో ఏం లేదు, మనకు చంక ముక్క అలాంటిది ఏమి పడదు. ఒకవేళ పడ్డా కూడా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కూడా ఇక్కడ లోడింగ్ అనేది చేయొచ్చు. అది మీకు చంక నేను పేలికలు ఎలా వేయాలి అనే దాని గురించి ఒకరోజు స్పెషల్గా వీడియో నేను చేస్తాను. ఓన్లీ ఇప్పుడు లైనింగ్ అండ్ ఒరిజినల్ జాయింట్ నేర్పుతున్నాను మీకు. ఓకేనా? ఇంక ఇలా ఇలా పెట్టేసి ఒక్కొక్కటి ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల మన దేవులాడుకో అనేది ఉండదన్నమాట. చక్క చక్కగా ఇలా కుట్లు వేసుకోవడమే ఉంటుంది. ఇలా ఇలా కట్ చేయడం వల్ల కొత్త వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనమాట మన స్టిచ్ మన కటింగ్ అనేది. ఇంక ఇది ఏం లేదు, జాయింట్లు చేసుకోవడమే అనేది ఉంటుంది. ఇంకా ఇలా చూసారు కదా, సేమ్ అది. ఇప్పుడు ఇది ఏంటంటే ఉల్టా సీదా ఉంది కాబట్టి మనకు సరిపోయింది. లేదంటే రెండు ఫ్రంట్లు ఒకవైపు వచ్చేటట్టుగా మనం చేసుకోవాలి. అర్థమైంది కదా? రెండు ఫ్రంట్లు అంటే నేనేం చేస్తానంటే ఫ్రంట్కి కాటు పెడతాను. ఇక అంటే 1 2 3 దీంతో కలిపి 3 కాట్లు ఇటు రెండే వస్తాయి. అంటే లోతు తీసిన వైపుకు 3 కాట్లు పెట్టేసుకుంటాను. అవి బండ గుర్తులు కొత్త వాళ్ళకి. మాలాంటి సీనియర్స్కి అయితే లోతు అనేది ఎమ్మటే గుర్తుపడతాం, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి గుర్తుండదు కాబట్టి ఈ కాటు అనేది పెట్టుకోవాలి. ఈ కాటు పెట్టుకుంటే మనం ఇలా బ్యాక్ ఫ్రంట్ స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. రెండు కాట్లు ఒక వైపుకి వచ్చేటట్టుగా చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చాలామంది ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అడిగారు, మీ బాబు కాలేజీలో మంచిగా సెట్ అయ్యారండి అని. చాలా బాగా సెట్ అయ్యారండి. మీ అందరి ఆశీస్సుల వల్ల ప్రతి ఒక్క అక్క చెల్లె అమ్మ అందరూ కూడా నా చుట్టూ ఉన్నారు. ఎప్పుడు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు మా ఫ్యామిలీకి మాకు. మీ ప్రతి ఒక్కళ్ళ ప్రార్థనలు, ప్రతి ఒక్క దువా వల్ల, ప్రేయర్ వల్ల నాకు దేవుడు మంచి కాలేజ్ చూపించాడు. మా బాబు మంచిగా సెట్ అయ్యాడండి. అగస్త్య కాలేజీ అండి, హైదరాబాద్ అగస్త్య కాలేజీలో జాయిన్ చేశాను. వాళ్ళు కూడా చాలా మంచిగా పిల్లల్ని రిసీవ్ చేసుకోవడం, తిండి విషయంలో కూడా చాలా బాగుంది. అక్కడ 2-3 డేస్ ఉండి మరి నేను అన్నీ చూసి మరీ చేశానండి. చాలా బాగా అనిపించింది. పిల్లగాడు కూడా మంచిగా సెట్ అయిపోయాడు అనమాట. అందుట్లో అడిగారు కాబట్టి నేను ఇవి చెప్తున్నాను. చాలా మంచిగా సెట్ అయ్యాడండి, మంచిగా ఉంది పప్ప అని కూడా చెప్పాడు. అందరు కూడా అలాగే అందరూ మంచిగా సెట్ కావాలి, అందరి పిల్లలు కూడా మంచి స్థాయిలో ఉండాలి, మంచి హోదాలో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అందరు బాగుండాలి, ఓకేనా? ఇక ఇది కూడా సేమ్ ఇంతే చేతి పని గురించి మనం కొద్దిగా పాదం మందం మలుచుకొని తర్వాతకి పెద్ద కుట్టు అనేది వేసుకోవాలి. మళ్ళీ ఈ కుట్టు అనేది విప్పేదేనండి, గుర్తుంచుకోండి. ఇది మనం హాఫ్ ఇంచా ఇంచా అనేది అది మన ఇష్టం. నేను ఒక చేతి పని అనేది ఎంత సన్నగా పట్టి పెడితే అంత నీట్గా ఉంటుంది. నేనైతే ఇంత పెడతాను, ఎక్కువగా పెట్టను చేతి పని పట్టి, ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చేతులు కూడా అయిపోయాయి మనకి ఇప్పుడు. ఇట్లా జాయింట్లు చేసుకుంటే మనకి ముక్కలు అనేవి వేస్ట్ కావు, ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా జాయింట్ అనేది చేసేస్తాను. ఇలా ఈ మెయిన్ ఏంటంటే మనం ఏముంది పై కుట్లేగా అనుకుంటాం కదండి. ఇది జాయింట్ చేసేటప్పుడు మనం కొంచెం అటు ఇటు చేసామనుకోండి, జాకెట్ అంతా ముడతొస్తుంది అనమాట. పెద్ద రిస్క్ పని. అందుకనే ఒరిజినల్ లైనింగ్ జాయింట్ చేసుకునేటప్పుడు మనం లైనింగ్ పిండేసుకోవాలి, మళ్ళీ ఐరన్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఇవి రెండు కూడా దీంట్లో కూడా అసలు పనితనం అనేది ఉంటుందండి. ఇది కరెక్ట్గా మనం సెట్ చేయడం రాలేదనుకోండి, ముడత వస్తుంది జాకెట్. మనకి లోన లైనింగ్ ముడత వస్తే ఏం కాదులే, కానీ లైన్ పట్టేసి పైన ఒరిజినల్ అనేది ముడత అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అది బాగా మనం గుర్తుంచుకొని చేసుకోవాలి పని అనేది. ఇప్పుడు మనకి ఇవి ఇప్పుడు ఏంటి అంటే మనకి ఈ కుట్లు వేసుకున్న తర్వాత ఇలా ఈ మూలల దగ్గర సాగడం, ఈ మెడల దగ్గర సాగడం, ఇలాంటి దగ్గర మనం కొంచెం జాగ్రత్తగా సాగకుండా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం నేను తుమ్మేటప్పుడు కొద్దిగా ఇలా అనుకున్నాను కదా, ఇక్కడ కొంచెం సాగేసింది అనమాట. ఇగో ఇక్కడ ఇలా ఉండాలి సాఫీగా. ఇలా ఒకవేళ ఉన్నా మీరు ఒక్కసారి ఐరన్ బాక్స్ రుద్దితే సెట్ అయిపోతుంది అది. ఇలా మనం చేసుకోవాలన్నమాట జాయింట్. చూసారు కదా, ఇక ఈరోజు మొత్తం జాయింట్స్ అయిపోయాయి. రేపు ఉక్సులు పట్టి తయారీ, కాజాల పట్టి తయారీ, వెనక చేతి పని పట్టి మెడ తయారీ చేసుకొని ఇక ఎల్లుండి నుంచి మనం వెనక డాట్స్ ఎలా వేయాలి ఇవన్నీ కూడా ఇంకా డైలీ ఎంత వీలైతే అంత నేను ఒక 10 నిమిషాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకేంటంటే మన దగ్గర పేపర్ కటింగ్స్ అనేవి ఉన్నాయండి చాలా మన దగ్గర ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉపయోగపడేటట్టుగా. అంటే స్టిచ్చింగ్ వచ్చు కానీ కటింగ్ రాదు అనే వాళ్ళకి మాత్రం ఇది మంచి ఆఫర్ అనుకోవడం. ఇది ప్లాస్టిక్ పేపరు, తడవదు, మడత పడదు, ఇది కాదనమాట. అయితే ఈ ప్లాస్టిక్ పేపర్ కావాలి అనుకునే వాళ్ళు 9550514419 రాసుకోండి. మాది వాట్సాప్ నెంబర్ అండి, కంపెనీ నెంబరు. దీనికి మీరు డీటెయిల్స్ అనేవి కటింగ్ దాని గురించి కూడా అడగొచ్చు. ఇంకోటి కూడా యాప్ ఉంది మనది, Pasha tailor app. దాంట్లో కొన్ని క్లాసులు అనేవి ఉన్నాయి, అవి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే 9550514419 అనమాట. ఈ నెంబర్ మీరు ఫీడ్ చేసుకొని చక్కగా మీరు కాల్ అనేది చేయొచ్చు. వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేవి వస్తాయి. ఈ పేపర్ ఏంటి అంటే 24 సైజు కాడ నుంచి 44 సైజు దాకా ఒక 20 సైజుల దాకా మన దగ్గర ఉన్నాయండి. దాంట్లో ఒక 10 సైజులు మీరు తీసుకున్నారనుకోండి, ఒక ఇంచు తక్కువ, ఒక ఇంచు ఎక్కువ, ఒక 30 మందికి సరిపడా మెజర్మెంట్స్ మీకు వచ్చేస్తాయి. ఈ ఆమ్ హోల్ కొంచెం, మెడ కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళకి కొంచెం అటు ఇటు చేసుకుంటే సరిపోతుందండి. దీని గురించి ఈ వీడియో అనేది నేను వివరంగా మన Pasha tailor YouTube ఛానల్లో పెట్టేశాను. Paper cutting and stitching, paper cutting video అని కొడితే వచ్చేస్తుంది మీకు. అలాగే మన దగ్గర 10 రకాల చేతులు, 10 రకాలంటే కొత్తగా న్యూ రెడ్ బాహుబలి హ్యాండ్స్, అలా డైమండ్ షేప్, ఇవన్నీ కూడా మనకి హ్యాండ్స్ అనేవి ఉన్నాయి. ఇవి 10 రకాల హ్యాండ్స్ కావాలి అనుకునే వాళ్ళకు కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే నెక్ షేప్స్ కూడా 20 రకాలు. ఇప్పుడు పెళ్లి కూతుర్లకు పెట్టే ప్రతిది మగ్గం వర్క్ వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతాయండి. నెక్ షేప్ కానీ హ్యాండ్ షేప్స్ కానీ అందరికి కూడా. ఇందులో ఎల్బో హ్యాండ్స్ ఒక 5 రకాలు, హాఫ్ హ్యాండ్స్ ఒక 5 రకాలు. దీంట్లో మన రౌండ్ నెక్కులకి డిజైన్స్ వెనక పెడతాం చూడండి, నార్మల్ బ్లౌజులకు వాటికి ఒక 10 రకాలు. బోటు విత్ ప్రిన్స్ కట్ వాటికి వెనక డ్రాపులు కానీ అలాంటివి, కట్ వర్క్స్ కానీ అలాంటివి ఒక 10 రకాలు అనమాట. ఇవి కూడా కొత్త ట్రెండీ నెక్స్ అనమాట, అవి కూడా ఉన్నాయి. ఇవి బకరం కట్ చేయాలన్నా కూడా మీరు ఈజీగా ఇది వేసి డ్రాయింగ్ పెట్టి బకరం కట్ చేసుకోవచ్చు. కట్ వర్క్లు అలా ఉంటాయి. అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, అన్ని సైజులు అన్ని కలర్లు. అలానే డ్రెస్సులు, రోజా గారి neck, prince cut, high neck, normal high neck, prince cut high neck, double katori, single katori, straight prince cut, normal prince cut, boat with prince cut, cut మనకి ఇంకా సబ్యసాచి, మధుబాల, ఇలాంటివన్నీ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. వీటన్నిటికి నేను క్లాసులు అయిపోయిన తర్వాత మంచి వీడియో ఒకటి అన్ని మోడల్స్ నేను చూపించుకుంటూ మీకు వీడియో పెడతాను. ఆ వీడియో ఉపయోగం ఎన్ని ఉంటాయి, మీకు రేటు గురించి తెలుసుకోవాలన్నా, మీకు ఇవి మీ దగ్గరికి చేరే దగ్గర కాస్ట్ ఎంత అవుతుంది అనే దాని గురించి ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి, 9550514419. ఓకేనా? అలా మీరు చేసి బుకింగ్ అనేది చేసుకోండి. అలాగే మన Pasha tailor app play స్టోర్లోకి వెళ్ళి కొట్టగానే మీకు ఒక యాప్ కనబడుతుందండి. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే ఒక 4000 మీరు పే చేశారనుకోండి, అన్లిమిటెడ్ క్లాసులు ఉంటాయి. దాంట్లో 20 రకాల బ్లౌజులు నేర్పించాను. బేసిక్స్ నుంచి అసలు మిషన్ తొక్కడం రాదు అనే వాళ్ళ కాడ నుంచి 20 రకాల బ్లౌజులు మనం ఎలా కుట్టుకోవాలి, థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలి, మిషన్కి థ్రెడ్ పైపింగ్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి, సూది ఎలా ఎక్కించాలి, ఏ సూది దేనికి వాడాలి, అన్నీ ప్రతీది కూడా దాంట్లో ఉన్నాయి. దానికి ఒక 4000 ఖర్చు అవుతుంది. అదే కోర్సు మీరు బయటికి వెళితే 50-60 వేలు అవుతుంది. మీరు ఇంట్లో కూర్చొని నేర్చుకునే అనే సామర్థ్యం ఉన్న వాళ్ళకి మాత్రం అది మంచిగా ఉపయోగపడుతుంది. చక్కగా మీరు అది కూడా ఎక్కించుకొని ఉపయోగించుకోండి. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి క్లాసుల కోసం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్రతిదీ కూడా మీకు నాకు తెలిసింది టైలరింగ్ విషయంలో, కటింగ్లో, స్టిచ్చింగ్లో అన్నీ మీకు నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను.